అందరికీ నమస్కారం అండి. నా పేరు కరీం. నేను తిరుపతిలో సౌత్ సెంట్రల్ రైల్వే సిఆర్ఎస్లో రైల్వే ఉద్యోగిగా విఆర్ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత నేను చిత్తూరుకి షిఫ్ట్ కావడం జరిగింది. చిత్తూరు నా సొంతూరు కాబట్టి అక్కడ నేను మూడున్నర ఎకరా పాటు ఒక స్థలాన్ని తీసుకున్నాను. ఇది వీటన్నిటికీ కారణం ఏమంటే డాక్టర్ ఖాదర్వలి గారు, వారి కూతురైనటువంటి డాక్టర్ సరళ మేడం గారు ఆరోగ్యం పట్ల చాలా అవగాహనను కల్పిస్తున్నారు. సిరిధాన్యాల పట్ల, సిరిధాన్యాల్ని తీసుకోవడం వల్ల ఎటువంటి అనారోగ్యమైనా సరే కాలానికి వారి వారి శరీర తత్వాన్ని బట్టి ఆ రోగ నిర్మూలన కావడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో ఎటువంటి రుగ్మతలు రాకుండా ఉండాలంటే ఈ సిరిధాన్యాలే ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి అటువంటి అవగాహన కార్యక్రమాన్ని వీరు అమృత ఆహారం అనేటువంటి ఒక పేరుతో హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రగతి రిసార్ట్స్ అనేటువంటి ఒక రిసార్ట్లో ఈ సెవెన్ డే ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వారి యొక్క ప్రోత్సాహంతో వాళ్ళు ఈ డాక్టర్ ఖాదర్వల్లి గారు, తర్వాత డాక్టర్ సరళ మేడం గారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా యూట్యూబ్లో నేను చూసి ఇక్కడికి కూడా నేను వాటిపైన పూర్తి అవగాహన తెలుసుకొని ఇతరులకు కూడా ఇటువంటి నాలెడ్జ్ని పంచాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. సో నేను ఈ సెవెన్ డే ప్రోగ్రాంలోకి పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈ రోజుటికి ఐదో రోజు. ఈ ముందు జరిగినటువంటి ప్రోగ్రాంలో సరళ మేడం గారు ఉదయం మనకు ఏడు గంటల నుంచి ఆసనాలు, తర్వాత చాలా థియరీ ప్రోగ్రామ్స్, ఈ మిల్లెట్స్, ఈ సిరిధాన్యాల పట్ల చాలా అవగాహన శాస్త్రయుక్తంగా అందరికీ తెలియజేస్తున్నారు. చాలా సంతోషమైనటువంటి విషయము. అసలు నాకు ఈ సిరిధాన్యాల వల్ల ఇంత లాభం ఉందన్నటువంటి విషయము ఈ ప్రాక్టికల్ క్లాసెస్కి వచ్చిన తర్వాత చాలా బాగా అనుభవం కలిగింది. అలాగే ఇక్కడ ప్రగతి రిసార్ట్స్ వారు కూడా ఈ సిరిధాన్యాలతో మనం జనరల్గా ఏంటంటే మనకు బియ్యము తర్వాత గోధుమలతో చేసినటువంటి వంటకాలు రుచికరంగా మనం తినడం జరిగింది. కానీ సిరిధాన్యాలతో అంటే కొర్రలు, అండు కొర్రలు, సామెలు, ఊదలు ఇటువంటి వాటితో కూడా ఇంత రుచికరమైనటువంటి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేస్తారన్నటువంటి విషయాలు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బాగా అవగాహన అయింది. ఈ ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు కూడా మనకు సమయానికి చాలా చక్కని రుచికరమైనటువంటి ఆహారాన్ని అందించడం జరిగింది. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది ఇటువంటి కార్యక్రమానికి నేను హాజరు కావడం. అలాగే ఇప్పుడు ఈ ఛానల్ వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవితాన్ని కొనసాగించాలని, అలాగే డాక్టర్ ఖాదర్వలి గారు, సరళ మేడం గారు చెప్తున్నటువంటి విషయ సూచనల్ని పాటిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.